కాళేశ్వరం ప్రాజెక్టు మీద కమిషన్లని, కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోయింది కూలిపోయింది అనేసి ఆ విషయం మీదనే అధికారంలోకి వచ్చిర్రు. అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు పిల్లర్లు క్రాకిస్తే అవి రిపేర్ చేయాల్సింది పోయి వాటిని విచారణ పేరుతోటి, కమిషన్ల పేరుతోటి కాలయాపన చేస్తూ వచ్చే నీళ్లను కూడా కిందికి పోతున్నాయి. నీళ్లు ఎత్తిపోసే తెలివిలేక, పిల్లర్లను రిపేర్ చేసే తెలివిలేక కేసీఆర్ గారి మీద అక్కసుతోటి ఆయనను విచారణకు పిలుస్తున్నారు. తెలంగాణ ప్రజల ముందట కేసీఆర్ గారిని దోషిగా చూపిద్దామనేసి చేస్తున్నారు. అది సాధ్యం కాలేదు.
అంటే ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఆ రెండు పిల్లలైనా ఎందుకు కృంగినాయి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి కరెక్టే కదా, అవి ఎందుకు కృంగినాయి మరి? అంత మంచి అంటే కరెక్ట్గా మరి ఇంజనీర్ పనితనం చక్కలేదంటారా? మరి ఎవరి పనితనం చక్కలేదు అక్కడ మరి?
ఇప్పుడు దేశంలో ఎన్నో ప్రాజెక్టులు కుంగుతున్నాయి, కూలుతున్నాయి, కొట్టుకుపోతున్నాయి. అవి వీళ్ళు ఇక్కడ కుంగ్ కుంగిన వాటిని కొట్టుకపోయింది అనేసి జనాలలోకి తీసుకొని పోయినరు. ఎందుకు కుంగినాయి అంటే ఇరవై సంవత్సరాలల్లా ఎన్నడూ రాని వరద వచ్చింది కాబట్టి కుంగింది కావచ్చు. ఇంకొకటి మాకు డౌట్లు కూడా ఉన్నాయి. అక్కడ ఆ రోజు రాత్రి ఒక పెద్ద పేలుడు శబ్దం వినిపించింది. ఎలక్షన్లకు ముందే అక్కడ ఏం జరిగింది అనేది ఎవరికి కొంచెం అంతుపట్టలేకుంటున్నది. అది కూడా విచారణ జరగాలనేసి మేము కోరుకుంటున్నాము. ఇంకొకటి ఏంటంటే ఏదో ప్రకృతి వైపరీత్యం వల్ల కుంగింది. ఇప్పుడు ఇంటి దగ్గర ఏదైనా పిల్లర్కు క్రాక్ వస్తే సిమెంట్ పెట్టి మనం పూడ్చుకుంటామో ఏదో పని చేస్తాం, ప్రత్యామ్నాయంగా ఏదన్నా ఒకటి చేస్తాం. కుంగిన దాన్ని కొట్టుకపోయింది, కూలిపోయింది, వంగిపోయింది, అసలు మేడిగడ్డ పనికే రాదు, కాళేశ్వరం పనికే రాదు, తొంభై నాలుగు వేల కోట్ల వ్యయంతో కట్టిన ప్రాజెక్టుల లక్ష కోట్ల అవినీతి జరిగింది అని చెప్పారు. నిరూపించలేకపోయినరు. మేడిగడ్డ ఒకటే కాదు కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు, రిజర్వాయర్లు, పంప్ హౌజులు, కెనాల్స్, అసలు ఎక్కడి నుంచి వెళ్ళి ఎక్కడికి నీళ్ళని ఎత్తిపోస్తారు, ఎన్ని నీటి సామర్థ్యం, ఎన్ని టీఎంసీ నీటిల సామర్థ్యం అనేది కూడా ఇంకా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళకు తెలియదు. ఆ బ్యారేజ్ల సంగతి తెలియదు, ఆ పంప్ హౌజ్ల సంగతి తెలియదు. కన్నేపల్లి పంప్ హౌస్ నుంచి వెళ్ళి కూడా నీళ్ళని ఎత్తిపోసుకోవచ్చు. ఆ ఎత్తిపోసే తెలివి లేక ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది నెలలల్లా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రైతు భరోసా ఇస్తామని చెప్పిండ్రు. రైతు భరోసాకు పంగనామాలు పెట్టిండ్రు. కేసీఆర్ గారు రైతు బంధిస్తాండు, మేము అంతకంటే బిచ్చమేస్తాండు, పదివేలు వేస్తాండు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేను వేలు ఇస్తాము, మూడు పంటలకు ఇస్తామని చెప్పారు.
అవును.
ఆల్రెడీ రెండు పంటల రైతు భరోసాను, రైతు బంధును ఎగ్గొట్టిండ్రు. ఎలక్షన్లు, స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయనే నెపంతో మొన్న ఏదో రైతు బంధో రైతు భరోసానో వేసే ప్రయత్నం చేసిండు. అది రైతు భరోసా కాదు, రైతు బందే. అంటే పదిహేను వేలు ఇస్తే రైతు భరోసా అవుతుంది, ఒక వెయ్యి పెంచిస్తే అది రైతు బంధు కిందకే వస్తుంది. కేసీఆర్ గారు ఎలక్షన్ల తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెయ్యి వెయ్యి పెంచుకుంటా పోదాము అని చెప్పిండ్రు. అదే రైతు బంధును కంటిన్యూ చేస్తున్నాడు.
అంటే ఇప్పుడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అంటే ఆ ఖజానాల కాంగ్రెస్ ఖజా ఇప్పుడు మన తెలంగాణ ఖజానాల డబ్బులు లేవు కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోమని చెప్తున్నారు కదా, ప్రజలు అది అర్థం చేసుకొని అడ్జస్ట్ చేసుకుంటారు అని చెప్పేసి ఆయన త- తక్కువ చేస్తున్నారు. అది అర్థం చేసుకోవచ్చు కదా, అట్లా అనుకోవచ్చు కదా.
ఇప్పుడు హామీలు ఇచ్చేటప్పుడు ఖజానాల పైసలు లేవనే విషయం తెలియదా? నువ్వు నాలుగు వందల ఇరవై హామీలు, రెండు ఆరు గ్యారంటీలు ఇచ్చేటప్పుడు ఖజానాలలో పైసలు లేవు అని తెలియదా? ఖజానా పైసలు ఎందుకు లేవు? పని చేతగానోడికి పది రూపాయలు చేత పెట్టినా కూడా ఆ పది రూపాయలు ఐదు నిమిషాలల్లో ఖతం చేస్తాడు.
ఉమ్.
పని పనిమంతుడికి పది రూపాయలు ఇచ్చినాం అనుకోండి, ఆ పది రూపాయలను ఐదు నిమిషాలలో ఇరవై రూపాయలు చేస్తాడు, ముప్పై రూపాయలు చేస్తాడు. కేసీఆర్ గారు అప్పులు చేసిండ్రు అప్పులు చేసిండ్రు అని మొత్తుకుంటున్నారు కదా, ఎదవ సన్నాసులు, సవటలు, దద్దమ్మలు. కేసీఆర్ గారు అప్పులు చేసిండో సప్పులు చేసిండో ఏం చేసిండో కానీ సకాలంలో రైతులకు రైతు బంధు ఇచ్చిండు, సకాలంలో నీళ్ళు ఇచ్చిండు, ఎరువులు ఇచ్చిండు, ఎవరైనా రైతు చనిపోతే రైతు బీమా ఇచ్చిండు. కరోనా లాంటి కష్టకాలంలో కూడా రైతులకు రైతు బంధు ఆపలేదు, సంక్షేమ పథకాలు ఎక్కడ ఆగలేదు. కేసీఆర్ కిట్ వచ్చింది, న్యూట్రిషన్ కిట్ వచ్చింది, దళిత బంద్ వచ్చింది, బీసీ బంద్ వచ్చింది, కళ్యాణ లక్ష్మి వచ్చింది. ఇవన్నీ పథకాలు ఎక్కడ పోయినాయి? ఏమైపోతున్నాయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత?
అంటే సంవత్సరంన్నరలో మీరు ఏం చేయలే అంటారా కాంగ్రెస్?
కాంగ్రెస్ ఏం చేసింది సంవత్సరంన్నరల? కాళేశ్వరము కాళేశ్వరం కమిషన్ అని కాలయాపన చేసింది. ఇంకొకటి కొత్తగా ఏంటంటే మన ఈ ఫార్ములా రేసు అనేసి కేటీఆర్ గారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది. కాళేశ్వరంలో హరీష్ అన్న గారిని, కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది.
అంటే ఇందులో జరిగినాయి కదా ఇప్పుడు.
ఎక్కడ జరిగినాయి నిరూపించిండ్రా?
ఇప్పుడు ఈ ఈ ఈ ఫార్ములాలో యాభై కోట్ల వరకు అవినీతి జరిగిందని చెప్పిండ్రు.
నిరూపించిండ్రా సిరి?
జరుగుతుంది, విచారణ జరుగుతుంది కదా,
నిరూపించిండ్రా? విచారణ జరుగుతుంది, నిరూపించిండ్రా? నిరాధారమైన ఆరోపణలు చెయ్యొద్దు ఎవరి మీదనైనా. ఒక అంటే డ్యామేజ్ చేద్దామని ఆయన ఏంటంటే వర జరగలేదు కదా, నిరూపించే దమ్ము ధైర్యం వాళ్ళకుందా?
జరగలే అంటారా మరి?
పిలుస్తున్నారు, ఏదో చేస్తున్నారు. బ్యాంకుల యాభై కోట్లు ఈ ఫార్ములా రేస్ కోసం కంపెనీకి యాభై కోట్లు కట్టిండ్రు, ఫార్ములా ప్రభుత్వం నుంచి వెళ్ళి యాభై కోట్లు కట్టిండ్రు. ఆ యాభై కోట్లు బ్యాంకులోనే ఉన్నాయి ఇప్పటికీ కూడా. ఆ బ్యాంకుల నుంచి వెళ్ళి డబ్బులు వెనక్కి తీసుకురాలేడు, ఈ ఫార్ములా రేస్ను కంటిన్యూ చేయలేడు.